ప్రస్తుతం మనతో పాటు బీఆర్ఎస్ నాయకులు శశిపాల్ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, తెలంగాణ రాష్ట్రంలో రైతులు సుఖ సంతోషాలతో ఉన్నారన్ను ఆ ఏడాది పాలనలో భాగంగా వాళ్ళు ఏదైతే రైతు పండుగను కూడా ఉత్సవాలు కూడా నిర్వహించారు. ఇక్కడ చూసుకుంటే బీఆర్ఎస్ నేతలు కూడా పూర్తి మొత్తంలో రైతులు తీవ్రంగా మోసపోయారని చెప్తున్నారు. అసలు ఏం జరుగుతుంది?
వాస్తవాన్ని కూడా మా మా ప్రభుత్వంలో రైతు బంధు ఉండేది. వీళ్ళు రైతు భరోసా ఇస్తానని చెప్పి పదిహేను వేలు రైతు భరోసా ఇస్తానని చెప్పేసి వీళ్ళు మోసం చేసిర్రు. రేవంత్ రెడ్డికి మొన్నటికి మొన్న పదిహేను వేలు ఇస్తామని చెప్పారు, కానీ పదిహేను వేలు రైతు భరోసా ఇవ్వడం లేదు. దీనికి రైతులు రైతులు చాలా వ్యతి
పన్నెండు వేల రైతు భరోసా ఇస్తాం మేము అని చెప్తున్నారు కదా.
రైతు భరోసా ఇవ్వట్లేదు ఇప్పటి వరకు కూడా పన్నెండు వేలు కూడా ఇవ్వలేరు. ఈ ఇప్పటికి ఎవరైతే ఓటు వేసిరో ఈ కాంగ్రెస్ నాయకులే ఇప్పుడు రేవంత్ రెడ్డిని తిడతా ఉన్నారు. రేవంత్ రెడ్డిని బొంద పెడతా అంటారు నెక్స్ట్ ఎలక్షన్లో. రేవంత్ రెడ్డి గారిని ఎట్టి పరిస్థితుల్లో రోడ్ల మీద తిరిగేమ తిరగనీయమని చెప్తా ఉన్నారు. ఈ కాన్స్టిట్యూన్సీ ఎమ్మెల్యే కూడా మొన్నటికి మొన్న కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యాడు. కాంగ్రెస్ పార్టీ పక్షాన తిరిగే ఈ ఎమ్మెల్యేని కూడా అడుగు అడుగున అడ్డుకుంటా ఉన్నారు. దీనికి
ఓకే, కాంగ్రెస్ నాయకులకు సంబంధించి ఏదైతే అభివృద్ధి కోసం మరి అధికార పక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తున్న పరిస్థితి, మరి ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే వీళ్ళని పట్టించుకోవట్లేదు, వీళ్ళ సమస్యలు కూడా ఏమాత్రం కూడా వినిపించుకోవట్లేదు అని కూడా చెప్తున్నారు.
అసలు ఈ ఎమ్మెల్యే పోయిందే ఒక భూ కబ్జాల కోసం వేరే పార్టీలో జాయిన్ అయ్యాడు. ఇప్పటి వరకు కూడా ఈ రైతుల కోసం ఒక్కసారి కూడా అసెంబ్లీలో మాట్లాడిన దాఖలా ఈ పోలేడు. ఈ ఎమ్మెల్యే ఈ ఎమ్మెల్యే ఈ ఎమ్మెల్యే ఎంతసేపు ఎక్కడ భూ కబ్జాలు చేయాలి, ఏమేమి చేయాలి ఇదే పనిలో ఉంటాడు. ఈ ఎమ్మెల్యే ఒక్కసారి కూడా రైతుల పక్షాన నిలబడలేడు. ఈ ఎమ్మెల్యేకు నెక్స్ట్ ఎలక్షన్లో డిపాజిట్ లేకుండా ఓడిస్తారు. అడగడిని ఇప్పటికీ అడ్డుకుంటా ఉన్నారు. మొన్నటికి మొన్న చేవెళ్ళ మండలంలో, మొన్నటికి మొన్న షాబాద్ మండలంలో గుడ్లతోటి దాడి చేసి కాంగ్రెస్ కార్యకర్తలే. ఎమ్మెల్యేని ఎట్టి పరిస్థితిలో ఇక్కడ తిరిగమే అని చెప్పేసి కాంగ్రెస్ కార్యకర్తలు కంకణం కట్టుకుర్రు, బీఆర్ఎస్ పార్టీ పార్టీ కార్యకర్తలు కంకణం కట్టుకుర్రు.
అంటే గతంలో ఎన్నడూ లేని విధంగా ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ మేమే చేసినాం, రైతులకు ఖచ్చితంగా మేమే న్యాయం చేస్తున్నాం అని కాంగ్రెస్ పార్టీ చెప్తుంది.
చూపించమని ఎంతమందికి రైతు రుణమాఫీ అయిందో ఇప్పటి వరకు కూడా ఏకకాలంలో ఒక్క రైతు ఏ రైతు కూడా రుణమాఫీ కాలేదు. కావాలంటే మీ మీకు కూడా తెలుసు, మీడియా మీకు కూడా తెలుసు, మీరు కావాలంటే మీరు కూడా తెలుసుకోండి. ఒక ఊరు తిరిగిండి ఏ ఎవ్వరు ఇప్పుడు అందరికీ పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయలేడు ఇప్పటికి కూడా.
ఎరువులకు కూడా చాలా వరకు ఇబ్బందులు పడుతున్నట్టు, లాట్ ఛార్జీలు కూడా గతంలో ఎట్లయినాయో మళ్ళీ ఇప్పుడు కూడా లాట్ ఛార్జీలు అవుతున్నాయని కూడా రైతులు చెప్తున్నారు. నిజమే అంటారా?
అది వంద శాతం వంద శాతం నిజమన్నా, మీకు కూడా తెలుసు. ఈ చాలా రైతులు ఆత్మహత్య చేసుకుంటారు, గిట్టుబాటు ధర లేక చాలా వరకు కూడా చాలా వరకు కూడా అన్యాయం జరుగుతూ ఉంది రైతులకు. దీని నిదర్శనం ఈరోజు షాబాద్ మండలంలో రైతు ధర్నా జరుగుతూ ఉంది.
ఓకే, గతంలో ఏదైతే రైతు బీమాకు సంబంధించి రైతులు చనిపోతే ఐదు లక్షల ఇన్సూరెన్స్ ఇస్తుండే, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏర్పడి ఏడు ఏడాది కాలం అయింది, ఇప్పటి వరకు ఏమన్నా రైతులకు అందుతున్న పరిస్థితి ఏమైనా ఉందా అనుకోవచ్చా?
ఈ రాష్ట్రంలో డైవర్ట్ పాలిటిక్స్ జరుగుతూ ఉన్నాయి. అవన్నీ రైతులకు ఏదైతే ఇస్తారో హామీలు మొత్తము ఎగ్గొట్టి ఈరోజు ఈడీ ఐడీలతో ఐడి ఐడి రైట్లతోటి ఏదో డైవర్ట్ పార్టీ పాలిటిక్స్ ఎన్నిక కేటీఆర్ అని మొన్న మొన్నటికి మొన్న కేసులలో ఇరికించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ ఈ రేవంత్ రెడ్డి గద్దె దించేదాకా పోరాడుతూనే ఉంటాం.